మొగ్గలు అందంగా స్టార్ట్ అవ్వడానికి పూసిన ప్రతి మొగ్గ అనేది రాలకుండా పెద్ద సైజులో ఫ్లవరింగ్ రావడానికి పొటాషియం ఫెర్టిలైజర్ అనేది కంపల్సరీ అండి. ఎప్పుడైతే మనకి మొగ్గలు స్టార్ట్ అవ్వడం, అదేవిధంగా చిగుళ్ళు స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉండిద్దో ఆ స్టేజ్లో పొటాషియం ఫెర్టిలైజర్ అనేది ఎక్కువగా ఇస్తూ ఉండాలి. పొటాషియం కంటెంట్ ఎక్కువగా తీసుకున్నప్పుడు మాత్రమే స్ట్రాంగ్నెస్ అనేది మొగ్గల్లో స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. మొగ్గలు ఎప్పుడైతే స్ట్రాంగ్గా నిలబడతాయో ఫ్లవరింగ్ రెగ్యులర్గా ఎన్ని అయితే మొగ్గలు గుత్తులు గుత్తులుగా రావడం జరుగుతున్నాయో వచ్చిన ప్రతి మొగ్గ కూడా ఫ్లవరింగ్గా మారడం జరిగిద్దండి. సో ఈ పొటాషియం ఫెర్టిలైజర్ మనం ఏ విధంగా యూటిలైజ్ చేయాలి, మన మొక్కల యొక్క మట్టి భాగానికి అది ఎంత మంచి న్యూట్రిషన్స్ని అందించడం జరుగుతుంది, టోటల్ ప్రాసెస్ మనము ఈ వీడియోలో టాపిక్గా షేర్ చేసుకుంటున్నాము. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం పొటాషియం ఫెర్టిలైజర్ గురించి మొగ్గలు రాలకుండా ఉండడానికి చేయవలసిన పనులు టోటల్గా మనం తెలుసుకుందాము. దానికన్నా ముందు మీరు వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి, అదేవిధంగా స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మీరు స్కిప్ చేసి ఆ పాయింట్స్ అనేవి మిస్ అవ్వడం వల్ల ఫెర్టిలైజర్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది టోటల్ ప్రాసెస్ తెలిసినప్పటికీ యూటిలైజ్ చేసుకునే ప్రాసెస్ అనేది మనకి సరిగ్గా అర్థం అవ్వదు, సరేనా? సో అటువంటి ప్రాబ్లం అనేది రాకుండా మొక్కలు అనేవి హెల్దీగా గ్రోత్ అవ్వాలి అంటే వీడియో అనేది టోటల్గా చూడండి. మనము మన మొక్కలు ఎదగడానికి అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి మట్టి భాగంలో అందించడం జరుగుతుంది. ఎక్కువగా మనం టోటల్ హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్గా గ్రో చేస్తున్నాం కాబట్టి మొక్కలు అనేవి ఎంతో హెల్దీగా గ్రోత్ అవుతాయి. వీటికి సంబంధించి ప్రీవియస్ వీడియోస్లో చాలా రకాల ఇన్ఫర్మేషన్ అనేది అందుబాటులో ఉండడం జరిగింది. బేసిక్ ఇన్ఫర్మేషన్స్ అనేవి అండ్ బేసిక్ వర్క్ మన మొక్కలకి చేయవలసింది టోటల్గా నేను షేర్ చేస్తున్నాను. మళ్ళీ ఈ వీడియోలో అయితే షేర్ చేయదలుచుకోలేదు. సో అంటే చెప్పిందే రిపీట్ అవుతుంది అని నేను ఈ వీడియోలో ఓన్లీ మొగ్గలు రావడానికి, అదేవిధంగా మొగ్గలు వచ్చిన తర్వాత ఇలా అందంగా ఫ్లవరింగ్ గ్రోత్ రావడానికి పొటాషియం ఫెర్టిలైజర్ ఏ విధంగా తయారు చేస్తారు అని టోటల్ ప్రాసెస్ అనేది చూసుకుందాము. ఈవెన్ మందారం మొక్కలు కానివ్వండి, గులాబీ మొక్కలు, అన్ని రకాల పూల మొక్కలకి ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది, సరేనా? సో అది ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసుకుందాము. దాని తర్వాత మన మందారం మొక్కలకి, గులాబీ మొక్కలకి వచ్చి ఉన్న ఇంకా మొగ్గలు, ఇప్పుడు ఇది మీరు చూస్తున్నది కాకుండా ఫర్దర్గా బ్యాక్ సైడ్ ఉన్న వాటి మొగ్గలు అనేవి కూడా మనం చూసుకుందాం, ఫ్లవరింగ్ కూడా చూసుకుందాం రండి.
ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి one tablespoon coffee powder. నేను మీకు ప్రీవియస్ వీడియోస్లో చెప్పినట్టుగా కాఫీ గింజలతో ప్రిపేర్ చేసిన పౌడర్ అండి. నార్మల్ కాఫీ పౌడర్ అయినా కూడా మీరు తీసేసుకోవచ్చు. సో దీన్ని one tablespoon half litre వాటర్లో యాడ్ చేశాను. హాఫ్ అన్ అవర్ వరకు ఇందులోనే పెట్టేశానండి. హాఫ్ అన్ అవర్కి ముందు ఇందులో యాడ్ చేయడం జరిగింది. అండ్ వీటి యొక్క థిక్నెస్ మీరు చూడొచ్చు, సేమ్ కషాయం లాగా ఉండడం జరిగింది. సో ఇందులో వచ్చేసి పొటాషియం హండ్రెడ్ పర్సెంట్ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి యాడ్ అయి ఉంటాయి. ఒక్క న్యూట్రి అంటే ఒక్క ఫెర్టిలైజర్లో ఓన్లీ ఒక్క న్యూట్రిషన్ హండ్రెడ్ పర్సెంట్లో ఉంటుంది అని కాదండి, అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. కాకపోతే క్వాంటిటీ వైజ్ అనేది మనం చూసుకోవాలి. సో కాఫీ పౌడర్లో ఎక్కువ పొటాషియం కంటెంట్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఆ పొటాషియం కంటెంట్ మన పూల మొక్కలకి మొగ్గలు స్టార్ట్ అయినప్పుడు ఎస్పెషల్లీ గులాబీ, మందారం మొక్కలకి చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇలా హాఫ్ అన్ అవర్ ముందు తీసేసుకున్నాను. హాఫ్ అన్ అవర్ మీకు టైం లేకపోయినా కానివ్వండి, జస్ట్ టెన్ మినిట్స్ పెట్టినా కానివ్వండి ఓకే. అంటే అది టోటల్గా వాటర్లో మిక్స్ అవ్వడానికి ప్లస్ ఇన్స్టెంట్గా కూడా దీన్ని ఇవ్వచ్చు. ఇంకా ఎక్కువ న్యూట్రిషన్ తీసుకోవాలి అంటే జస్ట్ ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ లేదా థర్టీ మినిట్స్ పెట్టుకోవచ్చు అండి. దీన్ని ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటి మొత్తాన్ని కూడా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నార్మల్ వాటర్ నార్మల్ వాటర్లో యాడ్ చేసేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఈ నార్మల్ వాటర్ వచ్చేసి టెన్ లీటర్స్ అండి. మీరు దీనిని నార్మల్ వాటర్లో యాడ్ చేయొచ్చు, లేదా పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు అవి కడిగిన వాటర్లో కూడా యాడ్ చేయొచ్చు. ఆ వాటర్ అందుబాటులో లేనప్పుడు మీరు నార్మల్ వాటర్లో యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసేసుకొని మొగ్గలు స్టార్ట్ అయినప్పుడు లేదా చిగుళ్ళు మనం కటింగ్స్ చేసుకుంటాము. కటింగ్ చేసిన తర్వాత చిన్న చిన్న చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఆ టైంలో ఇచ్చినట్లయితే పువ్వులు అనేవి అందంగా గ్రోత్ అవుతాయి. వచ్చిన ప్రతి మొగ్గ కూడా ఫ్లవరింగ్గా మారడం జరుగుతుంది. సో ఇలాగా మన మొక్కలకి నార్మల్ రెగ్యులర్ ప్రాసెస్లో అన్నీ కరెక్ట్గా జరిగి మన మొక్కలన్నీ హెల్దీగా ఉంటున్నాయి, మొగ్గలు అనేవి అస్సలు రావడం లేదు అంటే అస్సలు రాలడం లేదు అనుకున్నప్పుడు దీన్ని వారానికి ఒకసారి కంటిన్యూ చేయండి. ఏదైనా ప్రాబ్లం అనుకున్నప్పుడు ఈ స్టేజెస్లో మాత్రం కంపల్సరీగా ఇచ్చేసేయండి. ఇలా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాం రండి. ఇక్కడ మీరు చూసారా గులాబీలు ఎంత అందంగా వచ్చున్నాయో, అండ్ స్మెల్ వైజ్ చాలా బాగుంటుంది సెంటి గులాబీ. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుందాము. సో కిచెన్ వేస్టేజెస్ ఏది ఏ వేస్టేజెస్ వచ్చినా కానివ్వండి ఇలా ఇచ్చేసేయండి, మనకి పర్ఫెక్ట్ కంపోస్ట్ అనేది రెడీ అవుతుంది. మనం రీసెంట్గా హార్డ్ ప్రూనింగ్ చేసేసుకున్నాం మందారం మొక్క అండి. చూడండి ఎంత బుషీనెస్గా వస్తుందో.
ఏ సీజన్లో అయినా కానివ్వండి, ఈ ఫెర్టిలైజర్ని టైం టు టైం అందించండి. ఇక్కడ మీరు చూడొచ్చు, మొగ్గలు చూడండి ఎంత హెల్దీగా వచ్చిన్నాయో. ఇక్కడ మీరు చూడొచ్చండి మొగ్గలు అనేవి ఎంత హెల్దీగా వస్తున్నాయి. సో వీటిలో కూడా మనం వాటర్ని అందించేసుకుందాం. ఇలా మన మొక్కలన్నిటికీ కూడా ఇది వాటరింగ్ చేసేసుకుందామండి. తగిన మోతాదులో, ఎక్కువ కూడా అవసరం లేదు, తగిన మోతాదులో మనం వీటన్నిటిని కూడా ఇచ్చేసుకుందాము. సో వాటరింగ్ చేసేసి నేను మీతో కలుస్తాను. అన్ని రకాల మొక్కలకి మనం వాటరింగ్ అనేది చేసేసుకున్నాము. సో ఇంకా మనము సీడ్స్తో వేసేసుకున్నవి, స్టెమ్స్తో వేసేసుకున్నవి కొన్ని ఫ్లేవరింగ్ ప్లాంట్స్ ఉన్నాయి. ఈ వీడియోలో చూసేయండి. ఫ్లవర్స్ చూసారు కదా, అవి ఎంత అద్భుతంగా ఉన్నాయి. సో వీటి గురించి డీటెయిల్డ్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తున్నాను, విజిట్ చేసి చూడండి. ఈ ప్లాంట్ గురించి కేర్ మీరు తీసేసుకోవాలి అనుకుంటే. సో ఈ సైడ్ ఉన్న అన్నీ కూడా మనము సీడ్స్తో ప్లస్ స్టెమ్స్తో గ్రో చేసుకున్నవి. అదేవిధంగా రీసెంట్ డేస్లో ఇదంతా కూడా ప్రూనింగ్ చేసాము, మల్లె మొక్కలు ఇది. సో ఇక్కడ చూసారా మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ చిన్న చిన్న మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయాయి అంతా కూడా. సో ప్రూనింగ్ ప్రాసెస్ అనేది ఇంపార్టెంట్. ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత కొత్త లీవ్స్ అనేవి వచ్చేసి ఇదిగోండి చూస్తున్నారా, చాలా చిన్నదిగా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడంతా కూడా కొత్త లీవ్స్, ఇవన్నీ కూడా కొత్త చిగుర్లు. సో ప్రూనింగ్ ప్రాసెస్ చేస్తూ ఉండండి. దాని తర్వాత మీకు అన్ని ఫ్లేవరింగ్ ఫ్రూట్స్ అనేవి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూసారా, నిమ్మకాయ మొక్క ఫ్లేవరింగ్ వచ్చేసి ఇదిగోండి టోటల్గా నిమ్మకాయలు అనేవి కూడా స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. ఇంకా మనకి ఇటు సైడ్ ఉన్న ఫ్రూట్ ప్లాంట్ కూడా మీరు చూడొచ్చు. అండ్ ఇంకా మనకి ఇటు నుంచి ఫ్లేవర్స్ వచ్చేసి అండ్ టోటల్గా ఈ పాట్ మొత్తం కూడా మనకి ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఫ్లవర్స్ అన్నీ కూడా అయిపోయి ఇదిగోండి ఫ్రూటింగ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగోండి వీటికి ఇలా రావడం జరుగుతాయి. సో ఇటువంటి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి కంపల్సరీ అండి. వీటి వల్ల రిజల్ట్స్ అనేవి ఇంత అద్భుతంగా ఉంటాయి. మీరు చిన్న కుండీలో అయినా ప్రిపేర్ చేయండి అండ్ చాలా చిన్న మొక్క అయినా కానివ్వండి పెంచండి. దాన్ని మీరు సీడ్స్తో గ్రో చేయొచ్చు, అదేవిధంగా స్టెమ్తో గ్రో చేయొచ్చు, లేదా నర్సరీ ప్లాంట్తో గ్రోత్ చేయొచ్చు. రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్రోత్ అనేది చూపించడం జరుగుతుంది. అంటే ఫ్లవరింగ్ అనేది గుత్తులు గుత్తులుగా స్టార్ట్ అయిపోతాయి. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీకు పోస్ట్ చేస్తాను. అదేవిధంగా ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా టైం టు టైం అందించండి. బేసిక్స్ అనేవి మన మొక్కలకి కంపల్సరీగా చూసేసుకోండి. ఆ బేసిక్స్ చూసేసుకున్న తర్వాతే మనము ఎన్ని రకాల ఫెర్టిలైజర్స్ అనేవి టైం టు టైం అందిస్తే అంత అద్భుతాలు జరుగుతాయి. బేసిక్స్ అనేది కంపల్సరీ, బేసిక్స్ని మిస్ అవ్వద్దు. సరేనా? సో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా మన వీడియోస్ కనుక వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.